మోహన్ బాబుకు ఊరట. తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు కఠిన చర్యలు తీసుకోవద్దు. తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. పరిహారం ఎంత కావాలో చెప్పాలని బాధితుడికి సూచన. విధి నిర్వహణలో ఉన్న పాత్రికేయుడిపై దాడి చేసిన కేసులో సినీ నటుడు మోహన్ బాబుకు ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఆయనపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని తెలంగాణ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. డిసెంబర్ 10న జల్పల్లిలోని తన ఇంటి ప్రాంగణంలో తనను ప్రశ్నించిన ఒక టీవీ ఛానల్ విలేకరి చేతిలోని మైకు లాక్కొని ఆయనపై దాడి చేశారన్న అభియోగంపై నమోదైన కేసులో మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు డిసెంబర్ 23న కొట్టివేసిన విషయం తెలిసిందే. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ మోహన్ బాబు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై గురువారం జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఘటనలో గాయపడిన బాధితుడు ఎంత పరిహారం కోరుకుంటున్నారో అడిగి తెలుసుకొని చెప్పాలని అతని తరపు న్యాయవాదికి సూచిస్తూ తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. అంతకు ముందు మోహన్ బాబు తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ సంఘటనకు దారితీసిన పరిణామ క్రమాన్ని వివరించారు. పరామర్శకని వెళ్లి ఆస్పత్రిలో తనను బెదిరించినట్లుగా గాయపడిన పాత్రికేయుడు చెబుతున్నారని జస్టిస్ ధులియా ప్రశ్నించగా, 76 ఏళ్ల వయసులో నా క్లయింట్ ఆ పని ఎందుకు చేస్తారు అని ముకుల్ రోహత్గి పేర్కొన్నారు. పాత్రికేయుడి తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ, దాడి చేసిన 76 ఏళ్ల వ్యక్తి ఇప్పుడు వయసును సాకుగా చూపి ఉపశమనం పొందాలనుకుంటున్నారు. క్షమాపణ చెప్పే పేరుతో ఆస్పత్రికి వచ్చి ఫిర్యాదు ఉపసంహరించుకోవాలని కోరారు అని పేర్కొన్నారు. జరిగిన ఘటనపై క్షమాపణలు చెప్పడానికి, పరిహారం చెల్లించడానికి తన క్లయింట్ సిద్ధంగా ఉన్నారని ముకుల్ రోహత్గి తెలిపారు. దీనిపై 3 వారాల లోపు చెప్పాలని పాత్రికేయుడి తరపు న్యాయవాదికి జస్టిస్ సుధాంశు ధులియా సూచించారు. పరిహారం వద్దనిపిస్తే చెప్పాలని, ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పారు.